నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ముంపు ప్రాంతాలలో ఎవరెవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారినటువంటి అంశం వరదలు. సో చాలా మంది వరదల బారిన పడి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. నిన్న ఒక్క రోజులోనే సుమారు 15 మంది వరదల బారిన పడి, ఈ వర్షం బారిన పడి ప్రాణాలు కోల్పోయినటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. సో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాల్ చేశాడనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణం గురించి, ఇక్కడ ఉన్నటువంటి వర్ష ప్రభావితం గురించి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సిచ్యువేషన్స్ ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాల్ చేసి తెలుసుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా దేశ ప్రధాని కాల్ చేసి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సో దిశానిర్దేశం కూడా చేసే ప్రయత్నం చేసినట్ట. ఏ విధంగా మీరు ముందుకు వెళుతా ఉన్నారు, ఓవైపు ముంపు ప్రాంతాలకు సంబంధించి అంటే ఫ్లడ్స్ ఎక్కున్నటువంటి ఆ ప్రాంతాలకి, ఆ జిల్లాలకు మీరు ఏ విధంగా వాళ్ళకి ఫుడ్ ఎట్లా ఇస్తా ఉన్నారు, మీకేమైనా సౌకర్యాలు కావాలంటే హెలికాప్టర్స్ కావాలన్నా లేకపోతే కేంద్రం దగ్గర నుండి మీకేమైనా సౌకర్యాలు కావాలంటే కూడా ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందనేటటువంటి అంశంతో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డికి, చంద్రబాబు నాయుడికి కాన్ఫరెన్స్ కాల్లో పెట్టి మాట్లాడింది అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 3 రోజుల నుండి పెద్ద ఎత్తున వర్షాలు పడుతున్నాయి, పెద్ద ఎత్తున వరదలు వస్తున్నటువంటి పరిస్థితి, అతలాకుతలమైతున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఓవైపు ఖమ్మం జిల్లా అయితే మొత్తం నీట మునిగినటువంటి దాఖలాలు చూస్తాం. మహబూబ్ నగర్ కి సంబంధించినటువంటి ఆ రైల్వే ఆ బ్రిడ్జ్ దగ్గర పెద్ద ఎత్తున ఆ రైల్వే ట్రాక్ మొత్తం తెగిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. ఆ రైళ్లు కూడా రాకపోకలు బంద్ అయినాయి. ఎక్కడికక్కడ రైల్వే స్టేషన్లలో నీళ్లు నిలిచిపోయినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ట్రైన్లు కూడా ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరికి ఆ ట్రావెల్ చేసేటటువంటి అవకాశం లేదు. ప్రజలు కూడా జర్నీ చేసేటటువంటి మూడ్ లేనటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. సో హైదరాబాద్ లో కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఓవైపు హుసేన్ సాగర్ నిండిపోయి హుసేన్ సాగర్ కి సంబంధించిన వరదలు కూడా పెద్ద ఎత్తున బీభత్సాన్ని సృష్టిస్తున్న ఈ దశలోనే మున్సిపల్ శాఖ కూడా పెద్ద ఎత్తున పబ్లిక్ దగ్గరకు వెళ్తా ఉంది. వాళ్ళు కూడా అలర్ట్ అయినటువంటి దాఖలాలు మనం చూస్తాం. సో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు 119 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి డేటాని నాకు పంపించండి, ఆ డేటాని నేను ఇక్కడ చూసే ప్రయత్నం చేస్తా, ఎట్లా ఉంది సిచ్యువేషన్, రెడ్ అలర్ట్ దేనికి ఉంది, ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ ఏ ఏ జిల్లాకు మీరు కేటాయించారు, సో అక్కడికి ఎట్లా వెళ్తా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మన పైన ఉందంటూ కూడా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. సో పొద్దున 8 గంటల ప్రాంతంలో కాల్ చేశారనేటటువంటి చర్చలు నడుస్తా ఉన్నాయి. ఒకసారి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎల్లో అలర్ట్ దేని దేనికి ఉంది ఏందనేది ఒకసారి చాలా క్లియర్ కట్ గా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా, మీతో చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఫస్ట్ రెడ్ అలర్ట్ కి సంబంధించినటువంటి విషయంలో దాదాపు 9 జిల్లాలకు రెడ్ అలర్ట్లు కనబడతా ఉన్నాయి. ఒకటి వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, తర్వాత జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్ జిల్లా, ఖమ్మం జిల్లా, ములుగు జిల్లా, నల్గొండ మరియు పెద్దపల్లి జిల్లాలకు రెడ్ అలర్ట్ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ప్రజలు ఖచ్చితంగా అక్కడ అలర్ట్ గా ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకూడదు. దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, పెద్ద ఎత్తున వరదల ప్రభావితం కూడా ఉంది, బయటికి వెళ్ళకండి అంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి ఆ దాఖలాలు మనం చూస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మానిటరింగ్ చేస్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఏదైతే ములుగు జిల్లా కానివ్వండి, లేకపోతే భూపాలపల్లి జిల్లా కానివ్వండి, ఈ రెండు జిల్లాలలో మంత్రి సీతక్క ఎప్పటికప్పుడు ఆమె పరిశీలన చేస్తున్నటువంటి పరిస్థితి, ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాగోగులు కూడా తెలుసుకున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. వర్షం ఉన్నా సరే వాళ్ళు పడవలు వేసుకుని మరి అక్కడి ప్రజల దగ్గరికి పోతున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. తర్వాత ఇది ఆరెంజ్ అలర్ట్ కి సంబంధించినటువంటి విషయంలో మనం మాట్లాడుకుంటే దాదాపు 22 జిల్లాలు కనబడతా ఉన్నాయి. ఆదిలాబాద్, హనుమకొండ, జగిత్యాల, జనగాం, తర్వాత జోగులాంబ గద్వాల్ జిల్లా, కామారెడ్డి, ఆ తర్వాత కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల్, మెదక్, తర్వాత నాగర్ కర్నూల్, నారాయణపేట్, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల జిల్లా, తర్వాత సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి మరియు వరంగల్ జిల్లాలు కూడా పెద్ద ఎత్తున ఆరెంజ్ అలర్ట్ కనబడుతున్నటువంటి పరిస్థితి. మిగిలినటువంటి జిల్లాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఇటు ఎల్లో అలర్ట్ కూడా ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మ్యాప్ కూడా చాలా క్లియర్ కట్ గా చూడొచ్చు. రెడ్ అలర్ట్ కి సంబంధించి, ఆరెంజ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ కి సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ లో రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, తర్వాత భద్రాద్రి, ఆ భువనగిరి, యాదాద్రి భువనగిరి కూడా ఇక్కడ చాలా క్లియర్ కట్ గా కనబడతా ఉంది. భద్రాచలం కూడా, భద్రాద్రి కూడా పెద్ద ఎత్తున ఎల్లో అలర్ట్ లోనే కనబడుతున్నటువంటి పరిస్థితి. అంటే పెద్ద ఎత్తున అక్కడ కూడా వర్షాలు నమోదమవుతున్నటువంటి నేపథ్యంలోనే ఎవరికి కూడా బయటికి రాకుండా చూసుకోండి, ఎవరు బయటికి రావద్దు అనేటటువంటి అంశం కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ చెప్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. బయటికి రాకండి, వరదలలో కొట్టుకుపోయేటటువంటి అవకాశం ఉంది, ఇంకా 3 రోజుల పాటు భారీ నుండి అతి భారీ వర్షాలు ఉంది అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో విజయవాడ చూసుకుంటే కూడా విజయవాడ కూడా మొత్తం నీట మునిగినటువంటి సిచ్యువేషన్ చూసినాం. ప్రకాశం బ్యారేజ్ కి సంబంధించినటువంటి గేట్లు ఎత్తేసినారు. గేట్లు ఎత్తేసుడైంది, ఆ గేట్ల పైనకెళ్ళి నీళ్లు పోతున్నాయి. ఏం చేయాలని అర్థం కాని సిచ్యువేషన్ లో విజయవాడకు సంబంధించినటువంటి ప్రజలు అతలాకుతలమవుతున్నటువంటి సిచ్యువేషన్. ఎవరికి వాళ్ళు ఏది ఇల్లు లెక్కి మరి మీకు ఒక వీడియో కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఖమ్మం జిల్లాలో ఎంత దారుణమైనటువంటి ఘటన ఉందో అది మీరు చూసే ప్రయత్నం చేయండి.
ఆఖరికి వాళ్ళ ఇల్లు మొత్తం కూడా ఒక స్లాబ్ ఉంటది కదా, ఆ స్లాబ్ పై దాకా వచ్చింది. అంటే స్లాబ్ మీదికెళ్ళి వర్షం పోయేటటువంటి, అంటే వరద పోయేటటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్నాయి. అంటే అంత దారుణంగా ఈసారి వర్షాలు పడ్డాయి. పోయినసారి కూడా జయశంకర్ భూపాలపల్లి దగ్గర మోరెంచ వాగని చెప్పి మొత్తం కట్టలు తెగిపోయినాయి ఎక్కడికక్కడికి. చాలా మంది ప్రజలు అక్కడ అవస్థపడ్డారు, వాళ్ళ ఇల్లులు కూలిపోయినాయి, కార్లు ధ్వంసమైనాయి, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతి అంశం కూడా కోల్పోయారు వాళ్ళు. సో ఈసారి ఖమ్మం జిల్లాలో అదే వాతావరణం ఏర్పడ్డది. ఖమ్మం జిల్లా తర్వాత అనేకమైనటువంటి జిల్లాలు, జయశంకర్ భూపాలపల్లి కానివ్వండి, ములుగు కానివ్వండి, భువనగిరి కానివ్వండి, అన్ని జిల్లాలలో ఇలాంటి వాతావరణమే కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఒకసారి చాలా క్లియర్ గా ఈ వీడియో చూడొచ్చు. వాళ్ళ ఇంటి పక్కనకెళ్ళి పెద్ద ఎత్తున అది మొత్తం వరదలు పోతున్నటువంటి సిచ్యువేషన్. ఇంకా కొంత దూరం మాత్రమే, అంటే ఇంకా నాకు తెలిసి ఒక చాలా తక్కువ రేడియస్ లో ఉంది. మొత్తం ఆ ఇంటి మీదికెళ్ళి వరదలు పోయేటటువంటి ఆ సిచ్యువేషన్ కూడా పెద్ద ఎత్తున కనబడుతున్నటువంటి ఆ దాఖలాలు మనం చూస్తున్నాం. ఇదంతా కూడా ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి ఏదైతే ప్రాజెక్ట్ కి సంబంధించినటువంటి నీళ్లు, ఇదంతా కూడా మీరు చాలా క్లియర్ కట్ గా చూస్తా ఉన్నారు. ఖమ్మం జిల్లా కానివ్వండి, ఇవన్నీ కూడా లోతట్టు ప్రాంతాలలోనే ఉంటాయి. పెద్ద ఎత్తున ఇక్కడ వర్షం పడితే ఎక్కడికక్కడ అతలకుతలం అయ్యేటటువంటి ఆ దాఖలాలు కూడా మనకు కనబడుతుంది. సో మొత్తానికైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాల్ చేసి వివరాలు కనుక్కున్నారనేటటువంటి చర్చలు నడుస్తా ఉన్నాయి. అలాగే ఏమైనా మీకు సహకారాలు కావాలంటే, లేకపోతే మా దగ్గర నుండి ఏదైనా హెల్ప్ కావాలంటే, సలహాలు కావాలన్నా కూడా ఖచ్చితంగా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం అనేటటువంటి అంశాన్ని చాలా క్లియర్ గా వాళ్ళు చెప్పారనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి.